తను చెప్పినట్టు చేస్తే ఆ పని చేసింది ఎవరో కనిపెడతాను అని రాజా అంటాడు.
మహారాజా, మీరు ఆజ్ఞాపిస్తే ఆ పని చేసిన వాళ్ళని నేను కనిపెడతాను.
అలాగే, వారిని పట్టుకోవడానికి నీకేం కావాలో చెప్పు.
ముందుగా కోట తలుపులు మూయించండి. ఎవరూ బయటికి వెళ్లకుండా ఆపి అందరినీ వరుసలో నిలబెట్టండి మహారాజా. మిగతా పని నేను చూసుకుంటాను.
మహారాజు వెంటనే భటులను కోట ద్వారాలు మూసేయమని ఆజ్ఞాపిస్తాడు. భటులు వెంటనే అన్ని ద్వారాలు మూసేసి అందరినీ తీసుకువచ్చి లోపల వరుసగా నిలబెడతారు. రాజా ఒక్కొక్కరి దగ్గరకు వెళ్ళి వాళ్ళని చెయ్యి ఎత్తి చూపించమని చెప్తాడు. రాజా ఎందుకు అలా అంటున్నాడో తెలియక వాళ్ళు దిక్కులు చూస్తూ ఉంటారు. కాని అతను చెప్పినట్టు చేయకపోతే మహారాజు శిక్ష విధిస్తారేమో అని భయపడి వాళ్ళు చేతులు ఎత్తి చూపిస్తారు. రాజా వాళ్ల చేతులను, వారి ముఖాలను పదే పదే పరిశీలిస్తూ ఉంటాడు.
ఎవడవేడు? చేతులు చూసి ఏం చెప్తాడు? కొంపదీసి నన్ను ఇరికిస్తాడా ఏంటి? అసలే నా చేతులంతా మట్టయ్యింది.
రాజా అతన్ని వదిలేసి రెండో వ్యక్తి దగ్గరకు వస్తాడు.
చిచి, నేనేంటి ఇలా దొరికిపోయాను? నా ఇద్దరు పిల్లలు ఒకరికి తెలియకుండా ఒకరు ఇక్కడికే వచ్చారు. వీళ్ళు ఏమో అందరినీ వరుసలో నిలబెట్టారు. వాళ్ళ ఇద్దరిలో ఏ ఒక్కరూ నా దగ్గరికి వచ్చినా ఇంకొకరికి దొరికిపోతా. తొందరగా నా చేయి చూసి పోరా బాబు.
రాజా అతన్ని కూడా వదిలేసి ఇంకో వ్యక్తి దగ్గరకు వస్తాడు. ఇంతలో పవన్ రాజా దగ్గరకు వచ్చి
ఒరే రాజా, నీకు వాళ్ళ మనసులో ఏం మాట్లాడుకుంటూ ఉన్నారో తెలుస్తుంది. కానీ వాళ్ళ చేతులు ఎందుకెత్తమన్నావు? చేతులు చూస్తే ఏం తెలుస్తుంది నీకు?
అరేయ్, చెయ్యి పైకెత్తమనడం ఒక వంక మాత్రమే. తప్పు చేసిన వాళ్ళు ముందుగానే జాగ్రత్త పడతారు కాబట్టి నా చేతికి ఏమీ లేదు కదా, నేను దొరకను అనే ధైర్యంతో ఉంటారు. కాని అదే సమయంలో వాళ్ళ మనసులో వాళ్ళ పథకం గురించి ఆలోచిస్తారు కదా, అది విని నిజం తెలుసుకోవచ్చు. అది అసలు ప్లాన్.
అని చెప్పి రాజా ఒక్కొక్కరిని పరిశీలిస్తూ వాళ్ల మనసులో ఏమనుకుంటున్నారో అని తెలుసుకుంటూ ఉంటాడు. వరుసలో నిలబెట్టిన ప్రజలందరూ అయిపోతూ ఉండడంతో చివరిగా నిలబడిన వారిలో కంగారు పెరిగిపోతూ ఉంటుంది. రాజా మాత్రం నెమ్మదిగా ఒక్కొక్కరి చెయ్యి ఎత్తమని వాళ్ల చేతుల వైపు, ముఖం వైపు చూస్తూ ముందుకు వెళ్తుంటాడు. అక్కడ వరుసలో నిలబడిన వాళ్ళందరూ అయిపోతారు. కాని రాజా మాత్రం ఆ పని చేసింది ఎవరో కనిపెట్టలేకపోయాడు. మహారాజు దగ్గరకు వెళ్ళి,
మహారాజా, ప్రజల వంతు అయింది. ఇక లోపల ఉన్న భటులు, అధికారులు కూడా వరుసలో నిలబడితే ఈ సమస్య ఒక కొలిక్కి వస్తుంది.
మహారాజా, అధికారులు ఎందుకు ఈ పని చేస్తారు?
అని మంత్రి అడ్డుపడతాడు. మంత్రి ముఖంలో చాలా భయం కనిపిస్తూ ఉంటుంది.
మంత్రివర్య, మనం వేరు, ప్రజలు వేరు కాదు. అందరూ సమానమే. అందరూ వెళ్ళి వరుసలో నిలబడండి. మీరు కూడా వాళ్ళతో పాటే నిలబడండి
అని అనగానే మహారాజు మాటలకు మంత్రి గుటకలు మింగుతూ ఉంటాడు. భయం భయంగా వెళ్ళి అధికారులను వరుసలో నిలబెట్టి తను కూడా అదే వరుసలో చిట్టచివర నిలబడతాడు. రాజా వెళ్ళి భటులను, సేనాధిపతిని, ఆ తరువాత అధికారులను, చివరిగా మంత్రిని పరిశీలించి మహారాజు దగ్గరకు వస్తాడు. మహారాజుని అక్కడి నుండి కొంచెం దూరంగా తీసుకువెళ్ళి,
మహారాజా, ఈ అల్లకల్లోలానికి కారణం మీ సైన్యాధిపతి రుద్రనాథవర్మ. అంతేకాదు మహారాజా, దీని వెనక పెద్ద కుట్రే ఉంది. ఇది బయట రాజ్యాల వాళ్ళు చేయించిన పని కాదు. ఇది మీ రాజ్యంలో మొదలైన అంతర్యుద్ధం
అని అనగానే మహారాజు ఆశ్చర్యపోతూ,
అంతర్యుద్ధమా? అది కూడా నా రాజ్యంలో? దీనికి ఎవరు కారణం?
మీ రెండవ భార్య చంద్రికాదేవి గారు మీ మొదటి భార్య కుమారుడైన ఋషికేశవర్మకు సింహాసనం దక్కితే ఆమె బిడ్డ అయిన కుమారవర్మకి జీవితంలో మహారాజు యోగం దక్కదని భావించి ఈ దారుణానికి ఒడిగట్టారు. నిజానికి ఇది మిమ్మల్ని చంపడానికి చేసిన దాడి కాదు, మీ పెద్ద కుమారుడు ఋషికేశవర్మను చంపడానికి చేసిన దాడి.
ఆ మాటలు విన్న మహారాజు అది నమ్మలేకపోయాడు.
నీ మాటలు ఎలా నమ్మాలి?
మహారాజా, నా గురించి తెలిసి కూడా మీరు నన్ను నమ్మట్లేదు. పైగా నేనింత చెప్తున్నా కూడా మీ ఆలోచనంతా దీని గురించి కాకుండా ఇందాక వరుసలో నిలబడమంటే మంత్రి ఎందుకంత భయపడ్డాడు అని ఆందోళన చెందుతున్నారు కదా. నేను చెప్పింది నిజమైతే ఇది కూడా నమ్మాలి మరి.
రాజా చెప్పిన మాటలకు దేవేంద్రవర్మ ఆశ్చర్యపోతాడు. తన మనసులో ఏమనుకున్నాడో అవే అక్షరం పొల్లుపోకుండా రాజా చెప్పాడు.
మరి మంత్రి ఎందుకు భయపడ్డారో నీకు తెలుసా?
ఆ విషయం సమయం వచ్చినప్పుడు ఆయనే మీకు చెప్తారు మహారాజా. ఇక మాకు సెలవిప్పించండి, మేము బయలుదేరతాం.
మీ నలుగురూ చేసిన సహాయానికి చాలా కృతజ్ఞతలు. కానీ మీరెక్కడికి వెళ్తారు? ఎలా వెళ్తారు?
తెలియదు మహారాజా, కానీ ఏదో ఒకటి చేసి ఇక్కడి నుండి వెళ్ళాలి.
సరే, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ దేవేంద్రవర్మ ఉన్నాడని మర్చిపోవద్దు.
అలాగే మహారాజా.
అలా దేవేంద్రవర్మ దగ్గర సెలవు తీసుకుని వాళ్ళ నలుగురూ అక్కడి నుండి బయల్దేరుతారు. వాళ్ళకి ఉన్న శక్తులు ఉపయోగించి ఎలాగైనా ఇంటికి వెళ్లే మార్గం కనుక్కొని వాళ్ల తల్లిదండ్రులను కలుసుకోవాలి అని అనుకుంటారు. ఇంతలో అర్జున్ తన ఆలోచనని చెప్తాడు.
అరే, అందరం అడవిలోకి వెళ్దాం పదండి. మన టైమ్ మెషిన్ ఆ భటులకు దొరకలేదు, కానీ మనకేమైనా దొరుకుతుందేమో చూద్దాం.
అమ్మో, అడవికా? మనకి అడవంటే భయం వేసే కదా మనం వెళ్లకుండా భటులను పంపించాం.
జ్యోతి, మర్చిపోయావా? మనం ఇప్పుడు మామూలు మనుషులం కాదు. నా శక్తి చూసావు కదా, నన్ను గుద్దిన ఏనుగు ఎలా పడిందో చూసావు కదా. ఏం భయం లేదు, పద.
అవును కదా, పదండి అయితే. ఈసారి ఏనుగు బదులు ఏ జంతువు వచ్చినా అర్జున్ గాడు చూసుకుంటాడు.
అని అనుకుంటూ వాళ్ళు నలుగురు నడుచుకుంటూ అడవిలోకి వెళ్తుంటారు. ప్రస్తుతం జ్యోతి తల్లిదండ్రులు ఆనంద్, స్వప్న ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్లో గొడవ పడుతూ ఉంటారు. ఎస్ఐ గారు, మా అమ్మాయితో పాటు ముగ్గురు పిల్లలు మిస్ అయ్యి పది రోజులు పైనే అవుతోంది. మీరు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు కూర్చున్నారు. మా పిల్లలను మా దగ్గరకు తీసుకుని వస్తారా లేదా అని కోపంగా అడిగింది.
అమ్మా, మీరు ఇలా మా మీద అరిస్తే ఏం లాభం చెప్పండి? మాకు వీలైనంత వరకు మీ పిల్లలను వెతికిస్తూనే ఉన్నాం కదా. మాకు మీ ఒక్క కేసు మాత్రమే కాదు, ఇంకా చాలా కేసులున్నాయి. అది గుర్తుపెట్టుకోవాలి మీరు.
నలుగురు పిల్లలను వెతకలేకపోతున్నారు, ఇంకా మిగతా కేసులైనా ఎలా చూస్తారు మీరసలు అని అంటుంది స్వప్న. దాంతో ఎస్ఐ చిరాగ్గా ఆనంద్ వైపు చూసి,
సార్, మీరైనా మీ భార్యకు కొంచెం అర్థమయ్యేలా చెప్పండి.
అర్థం చేసుకోవాల్సింది నా భార్య కాదు, మీరు. నలుగురు పిల్లలు మిస్ అయ్యారంటే మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. మీరు ఈ కేసు విషయంలో ఇప్పటికైనా త్వరగా ఏదో ఒకటి చేయకపోతే మా నాలుగు కుటుంబాలు కలిసి సీఎం దగ్గరికి వెళ్తాం
అని గట్టిగా చెప్పాడు. దాంతో విసిగిపోయిన ఎస్ఐ,
మీరు మొండిపట్టు పడుతున్నారు కాబట్టి మీకు ఈ విషయం చెప్తాను వినండి. కొన్నాళ్ళు ఆగి చెప్దామని అనుకున్నాం, కానీ మీరు వినడం లేదు కదా.
ఏంటి ఆ విషయం? ఏమైంది మా పిల్లలకి?
మీ కూతురు, ఆమెతో ఉన్న మిగతా ముగ్గురు చనిపోయి ఉంటారని మేం భావిస్తున్నాం. వారి మీద పిడుగుపడిందని వాళ్ళని చివరిసారిగా చూసిన రైతు చెప్పాడు.
కాని ఆ మాటలు ఆనంద్ స్వప్నలు నమ్మలేదు.
ఇంకెన్నాళ్ళు కట్టుకథలు చెప్తారు ఇన్స్పెక్టర్ గారు? సరే, కాసేపు వాళ్ళు నిజంగా పిడుగుపడి చనిపోయారు అనుకుందాం. మరి వాళ్ళ శరీరాలు ఎక్కడున్నాయి? కనీసం ఒక్కరి శరీరంలో ఒక్క భాగం కూడా ఉందా అక్కడ? దీన్ని బట్టి మీకు ఇంకా అర్థం కావడం లేదా వాళ్ళని ఎవరో కిడ్నాప్ చేశారని?
మేము అన్ని రకాలుగా అందరినీ విచారించిన తర్వాతే ఈ విషయం చెప్తున్నాం. ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పడానికి మేము కూడా అన్ని విషయాలు తెలుసుకుని కన్ఫర్మ్ చేసుకొని మాత్రమే చెప్తాం.
అని సీరియస్గా చెప్పాడు ఎస్ఐ. జ్యోతి తల్లి స్వప్న ఏడుస్తూ ఉంటుంది. పిల్లలకు ఏమీ కాదు అని ఆమెని ఓదారుస్తూ బయటకు తీసుకుని వస్తాడు ఆమె భర్త. నా కూతురికి ఏమీ కాలేదండి, ఈ పోలీసులు ఊరికే అబద్ధాలు చెప్తున్నారు.
వీళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు బాగా తెలుసు స్వప్న. నువ్వు బాధపడకు. మన కూతుర్ని మన దగ్గరికి నేనే తీసుకుని వస్తాను.
ఆనంద్, స్వప్న పోలీసుల మీద ఆశలు వదిలేసుకుంటారు. తమ పిల్లలను చివరిగా చూసిన రైతుతో మాట్లాడుదామని బయలుదేరి అక్కడికి వెళ్తారు. వాళ్ళు వెళ్లే అప్పటికి ఆ రైతు పొలంలో ఏదో పని చేసుకుంటూ ఉంటాడు. అక్కడే తమ పిల్లలు తీసుకువచ్చిన కారు రోడ్డు మీద అలాగే వదిలేసి ఉంటుంది. స్వప్న ఆ కారు చూసి పిల్లలు ఇక్కడికే వచ్చారు అని అనుకుంటుంది. ఇద్దరూ కలిసి పొలంలో పనిచేస్తున్న రైతు దగ్గరికి వెళ్తుండగా అక్కడే ఒక పక్కన గట్టుమీద వారికి సగం కాలిపోయిన చెట్టు కనిపిస్తుంది. ఎందుకో ఆ చెట్టును చూడగానే స్వప్న మనసంతా బాధగా ఉంటుంది. అలా నడుస్తూ రైతు దగ్గరకు వెళ్తారు.
ఎవరు బాబు మీరు? మీకేం కావాలి? మా పిల్లలు పది రోజుల నుండి కనిపించడం లేదయ్యా. పోలీసులను అడిగితే చివరిగా మీరే చూశారు అని చెప్పారు.
ఆ మాటలు విన్న రైతు కళ్ళనిండా నీళ్లు తిరుగుతాయి.
ఏం చెప్పాలి బాబు, ఆ రోజు బురదలో నా బండి ఇరుక్కపోతే వాళ్ళు వచ్చి బయటకు లాగి నాకు సహాయం చేశారు. మా ఇంట్లోనే ఎంతో ఆనందంగా భోజనం చేసి ఈ పొలంలోనే ఆడుకుంటూ తిరిగారు. ఉన్నట్టుండి పిడుగు వాళ్ళని పొట్టన పెట్టుకుంది బాబు, పొట్టన పెట్టుకుంది
అని ఏడుస్తూ చెప్తాడు రైతు.
ఏడవకండి. మీరు నిజంగా వాళ్ళ మీద పిడుగుపడడం చూశారా? లేదు బాబు, నేను ఆ సమయంలో ఇంట్లోనే ఉన్నాను. ఉన్నట్టుండి పెద్ద శబ్దంతో పిడుగుపడింది. బయటికి వచ్చి చూస్తే పిల్లలు కనిపించలేదు. అంటే మీరు వాళ్ళ మీద పిడుగుపడడం చూడలేదు. వాళ్ళు మీ ఇంట్లో నుండి ఇక్కడికే వచ్చారు అని మీకు తెలియదు. వాళ్ళు ఎటైనా వెళ్ళి ఉండొచ్చు కదా, లేకపోతే రోడ్డు మీద వేరే వాళ్ళు ఎవరైనా వాళ్ళని తీసుకుని వెళ్ళి ఉండొచ్చు కదా. కన్నపేగు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది బాబు. లేదు, అదే నిజం. మా పిల్లలు చనిపోవడం అనేది అబద్ధం. ఎవరో కిడ్నాప్ చేశారనేది నిజం.
మరి వాళ్ళని కనిపెట్టడం ఎలా
ఈ దారిలో ఆ రోజు వెళ్ళిన వాహనాలు చూస్తే సరిపోతుంది
అని అనుకుని ఆనంద్, స్వప్న కారులో అక్కడి నుండి బయలుదేరి ఆ దారి వెంట ముందుకు వెళ్తూ ఉంటారు. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒక సిగ్నల్ కనిపిస్తుంది. ఆ సిగ్నల్ పైన సీసీ కెమెరాలు ఉండడం ఆనంద్ గమనిస్తాడు.
స్వప్న, అటువైపు చూడు. సీసీ కెమెరాలున్నాయి కదా. మన పిల్లలొచ్చిన రోజు కూడా అందులో రికార్డ్ అయి ఉంటుంది. ఆ రికార్డింగ్ చూస్తే మనకి ఏదైనా ఆధారం దొరకొచ్చు.
మరి ఆ రికార్డింగ్ ఎక్కడ దొరుకుతుందండి మనకి?
పోలీస్ స్టేషన్లోనే ఉంటుంది. పద, వెళ్ళి అడుగుదాం.
అలా స్వప్న, ఆనంద్ మళ్ళీ పోలీస్ స్టేషన్కు వెళ్తారు.
అక్కడ సీసీ కెమెరా రికార్డింగ్ చూపించమని ఇన్స్పెక్టర్తో గొడవ పడుతూ ఉంటారు.
అవన్నీ ఇప్పటికే చూశాం. వాటి వల్ల ఉపయోగం ఏమీ లేదు.
అని చెప్తూ ఉంటాడు. ఇంతలో ధబేల్మని పెద్ద శబ్దం వినిపిస్తుంది. అందరూ ఉలిక్కిపడి బయటకు వచ్చి చూస్తారు. వాళ్ళు చూసింది, చూస్తుంది అంతా నిజమేనా అన్నట్టు ఒక్కరికి కూడా నోట్లో నుండి మాట రాదు. చనిపోయారనుకున్న నలుగురు స్నేహితులు పోలీస్ స్టేషన్ వరండా పైకప్పు బద్దలు కొట్టుకొని కింద పడతారు. కూతురిని చూసిన స్వప్న పరిగెత్తుకుంటూ వెళ్లి జ్యోతిని హత్తుకొని ఏడుస్తుంది. వాళ్ళు నలుగురూ తిరిగి ఇక్కడికి ఎలా వచ్చారు? టైమ్ మెషిన్ ముక్కలు ముక్కలుగా బద్దలైతే మళ్ళీ వెనక్కెలా వచ్చారు? అడవిలోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? వెనక్కు వచ్చేయడంతో వాళ్లకు వచ్చిన శక్తులు ఉన్నాయా పోయాయా? అసలేం జరిగింది? తెలుసుకోవాలి అంటే తరువాయి భాగం కోసం వేచి చూడాల్సిందే.